V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
జనసేన పార్టీకి విష్ణుమూర్తిలా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉంటే, ఆయనకు రథసారథిలా ఉన్న రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈరోజు ఉదయం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను తెనాలి నియోజకవర్గంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు స్వయంగా మంత్రి మనోహర్ నిర్వహించారు. తెనాలిలోని జనసేన పార్టీ ప్రధాన కార్యాలయంలో పార్టీ జన సైనికులు, వీర మహిళలు కలిసి ఎంతో ఆనందంగా గడిపారు. పెద్ద సంఖ్యలో వచ్చిన జన సైనికుల మధ్య భారీ కేకును కట్ చేసి తర్వాత అందరూ కలిసి పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలియజేశారు. జనసేన కార్యాలయంలో ఇది ఒక ప్రత్యేక పండుగ అన్నారు. చుట్టుప్రక్కల గ్రామాల నుండి వచ్చిన జన సైనికులను, నాయకులను మంత్రి మనోహర్ ఆప్యాయంగా చిరునవ్వుతో పలకరిస్తూ, మన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుక మనకు పండుగ అంటూ అందరితో కలిసి పవన్ కళ్యాణ్ చిత్రపటం వద్ద ఫోటోలు దిగారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన.
జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం రా సైనిక.
సమాజం కోసం, దేశం కోసం, యువతకు ఒక అద్భుతమైన భవిష్యత్తు ఉండాలని తప్పించే వ్యక్తి మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. ఏ కార్యక్రమం చేసినా, ఏ అడుగు వేసినా ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడగలుగుతాం, ఈ కార్యక్రమం ద్వారా ఒక చక్కటి సంకేతం, ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు తీసుకెళ్లే విధంగా నడుచుకోవాలనేది ఆయన ఎప్పుడు కూడా కోరుతూ ఉంటారు. ఈ పుట్టినరోజు కార్యక్రమాల్లో ఒక సేవాభావంతో ప్రజలకి మరింత దగ్గరయ్యే విధంగా ఈ రోజున తెనాలిలో ఆయన పుట్టినరోజు జరుపుకోవడం, పార్టీ నాయకులు, మా వీర మహిళలు ఎప్పుడు కూడా 10 మందికి ఉపయోగపడాలనే తపనతో పనిచేసే వ్యక్తులు. సో ప్రభుత్వం చేసే అనేక కార్యక్రమాల్లో కూడా ఈరోజు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఆయన చూపిస్తున్న చొరవ ప్రజలందరికీ ఒక అద్భుతమైన సందేశం, సంకేతం. కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో ఆయన చేసిన కృషి మనం ఎవరం కూడా మర్చిపోకూడదు. అటువంటి కమిట్మెంట్ ఉన్న వ్యక్తి భగవంతుడు ఎప్పుడూ ఆయన ఆశీర్వదించి 10 మందికి మేలు చేసే ఇటువంటి నాయకత్వం మన దేశానికి ఎంతో అవసరం. ప్రత్యేకంగా మన రాష్ట్ర ప్రజలకి ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఈ రోజున. దేశ రాష్ట్ర రాజకీయాల్లో ఇంకా ఉన్నత స్థానానికి ఆయన ఎదగాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఆయనకి ఈ రోజున మా అందరి తరఫున తెనాలి నియోజకవర్గంలో ఉన్న మా జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, జన సైనికులు, ఇక్కడ ఒక నమ్మకంతో ఎన్నుకున్న ప్రజలందరికీ జనసేన పార్టీ అభ్యర్థిగా, మీ శాసనసభ్యుడిగా, పవన్ కళ్యాణ్ గారి ప్రతినిధిగా మీ అందరం కూడా కంకణం కట్టుకుని మీకు అహర్నిశలు కృషి చేసే విధంగా ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం.
కాగా తెనాలి జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో మంత్రి మనోహర్ ఆధ్వర్యంలో రోగులకు రొట్టెలు, పండ్లు, దుప్పట్లు పంపిణీ చేశారు. తల్లి పిల్ల వైద్యశాలలోకి మంత్రి మనోహర్ ప్రవేశించి ప్రతి బాలింతరాలను పలకరిస్తూ ఆరోగ్యం ఎలా ఉంది, డాక్టర్లు బాగా చూస్తున్నారా అని కుశల ప్రశ్నలు వేసి మీ బేబీ ఎలా ఉంది అంటూ ఆప్యాయంగా పలకరిస్తూ, ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు, మీకు పండ్లు పలహారాలు ఇవ్వాలని వచ్చాను అనగానే, మేము జనసేన అభిమానులం, మీరు మా దగ్గరకు వస్తే నోట మాట రావటం లేదు, మా బేబీని మీ చేతుల్లోకి తీసుకొని ఆశీర్వదించండి అనగానే ఆలోచించకుండా బేబీని చేతుల్లోకి తీసుకొని ఆశీర్వచనం చేశారు. ఆ తల్లి ఆనందానికి అవధులు లేవు. ఇలా మంత్రి మనోహర్ ప్రతి బిడ్డ దగ్గరికి వెళ్ళి అందరినీ పలకరిస్తూ కుశల ప్రశ్నలు వేస్తూ బ్రెడ్లు, పండ్లు, దుప్పట్లు చేతిలో పెట్టి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఈ సందర్భంగా మిమ్మల్ని పలకరించి వెళ్దామని వచ్చా, ఆయనకు మీ ఆశీస్సులు ఇవ్వండి అనగానే ఎక్కువ మంది మహిళలు మేము పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్సీ అని అనగానే మంత్రి మనోహర్ ఆనందంతో తబ్బిబ్బిపోయారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
పాటు మీ అందరికీ అందిస్తున్నాం సరేనా? ఏదో కొన్ని ఫ్రూట్స్ అవి బ్రెడ్ అది జాగ్రత్తగా, బెడ్షీట్స్ ఓకేనా, జాగ్రత్తగా ఉపయోగించండి. ఎప్పుడు వచ్చారమ్మా హాస్పిటల్కి?
6-7 డేస్ అవుతుంది సార్.
6-7 డేస్. ఎక్కడి నుంచి?
Bhattiprolu sir.
Bhattiprolu. Very good. అంత బాగానే చూసుకున్నారు?
కూడా కేసెస్ వస్తాయి సార్.
అవును,
బాగా చూస్తున్నారు.
బాగా చూసుకున్నారా? ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. సో మీ అందరికీ ఏదో కొన్ని ఫ్రూట్స్, బ్రెడ్ సరేనమ్మా.
Thank you.
Kalyan గారి పుట్టినరోజు సరేనా? హాస్పిటల్లో మీ అందరికీ కొంతవరకు సేవా కార్యక్రమం చేద్దామని నిర్ణయించుకుని వచ్చాం సరేనా? ఆరోగ్యం బాగానే ఉందా?
సూపర్ చూస్తారు సార్, బాగా చూసుకున్నారు.
బాగా చూసుకున్నారా? ఎక్కడి నుంచి మీరు?
నేను ఇక్కడే సార్, చింతలపూడి పక్కన.
చింతలపూడి పక్కన.
నా ఫస్ట్ డెలివరీ కూడా ఇక్కడే sir.
Very good, very good.
Sir Janasena party అభిమానులు సార్.
చాలా సంతోషం,
చాలా ఎక్సైట్మెంట్గా ఉంది మిమ్మల్ని చూసి.
చాలా సంతోషం, చాలా సంతోషం.
మా బాబు ఇప్పుడే నిద్రపోతున్నాడు. మా బాబు నిజంగా.
వెరీ పర్లేదు పర్లేదు, పడుకో. Very good, very good. మళ్ళీ భగవంతుడు చక్కగా ఆశీర్వదించాలి. All the best సరేనా?
Thank you sir.
కళ్యాణ్ గారి పుట్టినరోజు సరేనా? అందుకనే ఆయనకి హ్యాపీ బర్త్డే చెప్తూ మీ అందరికీ కొంతవరకు సేవా కార్యక్రమం చేద్దాం. అంత బాగా చూసుకున్నారా? హాస్పిటల్లో బాగానే ఉందమ్మా అంతా? చెప్పావా పవన్ కళ్యాణ్ గారి బర్త్డే అని ఇవాళ? బాగా చూసుకుంటున్నారమ్మా? హాస్పిటల్ అంతా బాగానే ఉందా? ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి వచ్చారు?
చేబ్రోలు.
చేబ్రోలు నుంచా? ఎన్ని రోజులు అయింది వచ్చి?
8 రోజులు.
బాగా చూసుకుంటున్నారా?
బాగానే చూసుకుంటాం.
గుడ్. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సరేనా? అందుకనే ప్రత్యేకంగా సేవాభావంతో అందరికీ ఇవి అందిద్దామని వచ్చాం. ఓకేనా? God bless you, all the best.
Thank you sir.
ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సరేనా?
Sir thank you sir.
జాగ్రత్త. God bless you, God bless you. తీసుకో, వదిలే.
మాది నూజివీడు సార్ యాక్చువల్గా.
నూజివీడా?
ఎన్ని రోజులు అయింది వచ్చి ఇక్కడికి?
అందుకే ఇక్కడ వచ్చి 7 డేస్ అవుతుంది సార్.
బాగానే చూసుకున్నారా?
బాగా చూస్తున్నారు, మంచి డాక్టర్స్ ఉన్నారు సార్.
వెరీ గుడ్, సంతోషం. ఇవాళ వెరీ గుడ్.
మేడమే చేశారు సార్ నాకు, బాగా చేశారు.
మరి లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలి.
అంతా మీ సార్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నాం.
లే లే లే, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అమ్మా, సరేనా?
తెలుసు సార్, స్టేటస్లు కూడా పెట్టేశాను నేను.
అవునా?
ఇక్కడే ఉండి స్టేటస్లు కూడా పెట్టేశాను.
God bless you, happy birthday Pawan Kalyan గారి తరఫున అందరికీ, సరేనా?
Thank you. Okay sir.
బాగానే ఉన్నా? ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఈరోజు, సరేనా? God bless you. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు, అందుకని మీ అందరికీ కొన్ని ఫ్రూట్స్. ఆరోగ్యం బాగానే ఉందా? బాగా చూసుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు, అందుకని మీ అందరికీ కొన్ని ఫ్రూట్స్ అవి తీసుకొచ్చి ఇచ్చాం, సరేనా? ఓకే. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు, సరేనా? అందుకనే మీ అందరికీ కొన్ని ఫ్రూట్స్, బ్రెడ్ తెచ్చిపెట్టాం. పర్లేదు, అచ్చే కథలు. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు, అందుకనే మీ అందరికీ చక్కగా ఫ్రూట్స్ అవి ఆయనకి బర్త్డే రోజు, సరేనా? Very good, God bless you.
Thank you sir.
కదలి రా సైనిక జనసేనానితో అడుగు వేద్దాం మనమిక.
రామ్మా, ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు, సరేనా? మీ అందరికీ కొన్ని ఫ్రూట్స్. పవన్ కళ్యాణ్ గారి బర్త్డే ఇవాళ, ఓకేనా? రైట్, జాగ్రత్త. చేయబెట్టండి మీరు, అంత ఏం పర్లేదమ్మా, అటు చూడండి. పర్లేదు. Thank you తల్లి, thank you very much. వద్దులే, నువ్వు తీసుకో తల్లి. తల్లి వద్దులేమ్మా, వద్దులేమ్మా. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అమ్మా, సరేనా? ఈ ఊరేనా? ఎక్కడ? CM colony. ఏమైంది, తగ్గిందా?
పాప, ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజమ్మా. ఆ సందర్భంగా సార్ ఇవన్నీ ఏర్పాటు చేశారు.
దా, గాడ్ బ్లెస్ you. ఎక్కడ ఉంటారమ్మా?
Tenali Sultan.
తెనాలినా? ఎక్కడ తెనాలిలో? సుల్తానాబాద్లోనా? దా దా శేష్, పట్టుకుంటావా? ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, దా నువ్వు తీసుకో, పర్లే పర్లే పాప, దా. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అమ్మా, ఓకేనా? అందుకని మీ అందరికీ చక్కగా ఫ్రూట్స్ అవి. తగ్గిందా? జ్వరం తగ్గిందా? 6 రోజులు అయిందా వచ్చి మీరు?
ఫస్ట్ ఈ పాప అడ్మిట్ అయింది sir.
It's taking so long, it's taking so long, 6 days.
ఈ పాప ఫస్ట్ Admit అయింది సార్. 3 డేస్ తర్వాత
आज पवन कल्याण साहब का बर्थडे है, इसलिए बांट रहे हैं, ठीक है? हाँ सर, राइट। చేయండి.
ఇంప్రూవ్ చేశారు సార్. ప్లేట్లెట్స్ నార్మల్గా ఉన్నాయి సార్.
మామూలేనా? పర్లేదమ్మా, 1-2 డేస్ సరేనా? ఏం పర్లేదు, టెన్షన్ పడబాకు. దా నువ్వు రా, పర్లేదు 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 పర్లేదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు, పట్టుకోవసరం లేదు, దా నించోవచ్చు దా. పవన్ కళ్యాణ్ గారి బర్త్డే, ఓకే పర్లేదు, ఈ చేయొదిలే, ఈ చేయొదిలే, దా. గాడ్ బ్లెస్ you, తొందరగా కోలుకో, గెట్ వెల్. ఏం చదువుతున్నావు? రండి ఓల్డ్ మ్యాన్.
మొదలిపుడే కదా ముందున్నది కథ, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా? భవనముల సదా నలుదిశల.
అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజున రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడంలో ప్రతి నియోజకవర్గంలో కూడా సేవాభావంతో ప్రజలకి మేము మరింత మెరుగైన సేవలు ఏ విధంగా అందించగలుగుతామన్న ఆలోచన వచ్చినప్పుడు హాస్పిటల్స్ ఉన్న పేషెంట్స్ అందరినీ కూడా ఈరోజు కలిసి వాళ్ళకి దుప్పట్లు, అదేవిధంగా ఫ్రూట్స్, బ్రెడ్ ప్యాకెట్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ఏ విధంగా నిస్వార్థంగా పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రస్థానం చేశారో ఆ ప్రస్థానాన్ని ఆదర్శవంతంగా తీసుకుని ప్రతి పార్టీ నాయకుడు, మా జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా అదే ఆలోచనతోటి ఈ సేవా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తానే ఉన్నాం. కోవిడ్ సందర్భంలో కూడా సొంత ప్రాణాలు లెక్క చేయకుండా ఆ రోజుల్లో మా పార్టీ కార్యకర్తలు అద్భుతంగా క్షేత్రస్థాయిలో పర్యటించి ఇంటింటికి వెళ్ళి కూరగాయలు అందించడం, బియ్యం అందించడం, ఆర్థిక సహాయం చేయడం, ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా పేద కుటుంబాలకి అండగా నిలబడడం అనేది ఒక మానవత్వంలోని ప్రధానమైన బాధ్యతగా పవన్ కళ్యాణ్ గారు మా అందరికీ నేర్పించారు. దాన్ని నిలబెట్టుకునే విధంగా పార్టీలో అహర్నిశలు కృషి చేస్తూ ఉంటాం. ఇప్పుడే సోదరుడు ఫణి వాళ్ళ సిస్టర్ శ్రావ్యానమ్మ శరణ్య రోడ్ యాక్సిడెంట్లో చనిపోయిన సందర్భంగా ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి ప్రతి ఏటా ఈ విధంగానే ఆ శరణ్య పేరు మీద ఒక మంచి సేవా కార్యక్రమం చేద్దామని నిర్ణయించుకున్నారు. ఈరోజు హాస్పిటల్లో వాళ్ళు కూడా మనతో కలిసి ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం ఇప్పుడే చూసాం మనం. ఈ సందర్భంగా డాక్టర్లందరూ కూడా నేను అభినందిస్తున్నాను. ఇదివరకు ఉన్న పరిస్థితులను అధిగమించి ఈ రోజున జిల్లాలోనే కాదు మనకి ఇతర జిల్లాల నుంచి కూడా పేషెంట్లు మళ్ళీ తిరిగి తెనాలికి రావడం అనేది గర్వకారణం.
మన డెలివరీస్ విషయంలో నంబర్ 1 స్థానంలో నిలిచాం. నెలకి ఈ రోజున 300 డెలివరీస్ పైన చేస్తున్నాం. అదేవిధంగా ఇన్ పేషెంట్లు ఈ రోజున 308 మంది ఉన్నారు. అవుట్ పేషెంట్లు దాదాపు 1000 వరకు చేరాం మనం. ఇంకా కొంచెం మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని మా హెచ్డిఎస్ మీటింగ్లో ఈ నెలలో తప్పకుండా కొత్త యంత్రాలు కానివ్వండి, లేదా ఇక్కడ పారిశుద్ధ్యం గురించి డాక్టర్ గారు కొన్ని అంశాలు చెప్పారు, మన పార్కింగ్ ఫెసిలిటీస్ అవి ఇంప్రూవ్ చేద్దామని. దీనిపైన స్పష్టమైన ప్రణాళికతోటి మన తెనాలి హాస్పిటల్ మన ఆంధ్రప్రదేశ్లో నంబర్ 1 స్థానం వచ్చేటట్టు అందరం ఒక టీమ్ స్పిరిట్ తోటి పనిచేద్దామని ఇంతకుముందు నేను సూచించాను. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
కాగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల సందర్భంగా సోమసుందరపాలెం గ్రామంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. యువత మంత్రికి ఘన స్వాగతం పలికారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా గ్రామంలో జనసేన జెండాను ఏర్పాటు చేశారు. ఈ జెండాను మంత్రి మనోహర్ కొబ్బరికాయ కొట్టి ఆవిష్కరించారు. మనోహర్ స్వయంగా జిందాబాద్ జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం గ్రామ ప్రజలందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారికి కూడా మనోహర్ స్వయంగా వడ్డించారు. ఆ తర్వాత పలువురు యువకులు జనసేన పార్టీలో చేరతామని మంత్రి దృష్టికి తెచ్చారు. వెంటనే వారందరికీ పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు మంత్రి మనోహర్.
గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. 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 తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా. అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ కాంటిస్తూ ఉన్నది జనసేన జెండా. జనసేన జెండా.
కులాలనే కలిపే జెండా, మతాల మాటెత్తదే జెండా. జనసేన జెండా, జనసేన జెండా. ప్రతి భాషని కొలిచే జెండా, ప్రతి సంస్కృతి మనదనే జెండా. జనసేన జెండా, జనసేన జెండా. ప్రాంతాలను గౌరవించు జాతీయవాదం, ప్రకృతినెప్పుడు ప్రేమించే ప్రగతి నినాదం, అవినీతితో ఎల్లప్పుడూ అలుపెరుగని యుద్ధం. ఈ ఏడు సూత్రాలే ఏడు అంగాలుగా అరుణతార వెలుగులు వెదజల్లే జెండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎక్కిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎక్కిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ కాంతిస్తూ ఉన్నది జనసేన జెండా.
అదేవిధంగా రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా నందివెలుగు గ్రామంలో నాదెండ్ల మనోహర్ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు చెప్పారు. ఈ సందర్భంగా తొలుత మంత్రి మనోహర్కు పుష్పగుచ్చాలిచ్చి స్వాగతం పలికారు. కేక్ కట్ చేసిన తర్వాత జన సైనికులు, వీర మహిళలు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు.
భాషని కొలిచే జెండా, ప్రతి సంస్కృతి మనదనే జెండా. జనసేన జెండా, జనసేన జెండా. ప్రాంతాలను గౌరవించు జాతీయవాదం, ప్రకృతినెప్పుడు ప్రేమించే ప్రగతి నినాదం, అవినీతితో ఎల్లప్పుడూ అలుపెరుగని యుద్ధం. ఈ ఏడు సూత్రాలే ఏడు అంగాలుగా అరుణతార వెలుగులు వెదజల్లే జెండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎక్కిన జెండా దించమాకు
కాగా అత్తోట గ్రామంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి మంత్రి మనోహర్ ముఖ్య అతిథిగా వచ్చి పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో పవన్ కళ్యాణ్ అభిమానుల సమక్షంలో మంత్రి మనోహర్ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా జన సైనికులందరూ పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలిపారు.
అరుణతార వెలుగులు వెదజల్లే జెండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ కాంతిస్తూ ఉన్నది జనసేన జెండా.